హాయ్ అండి, welcome to TeluguOne. నేను రూపా నాదెళ్ళ. తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు రెండు కళ్ళు లాంటి వారని అందరూ అంటూ ఉంటారు. దానికి తగ్గట్టుగానే ఈ ఇద్దరు హీరోలు ఎంతో స్నేహంగా ఉండేవారు, అన్నదమ్ముల్లా మెలిగేవారు. ఇద్దరూ కలిసి దాదాపు 15 సినిమాల్లో నటించారు. ఎవరి క్యారెక్టర్ ఎక్కువ, ఎవరి క్యారెక్టర్ తక్కువ అనే దాన్ని పక్కన పెట్టి ఎలాంటి భేషజాలకు పోకుండా ఒక మంచి సినిమా రూపొందడానికి తమ పూర్తి సహకారాన్ని అందించేవారు. అలా వీరిద్దరూ కలిసి చేసిన సినిమాలు ప్రేక్షకుల్ని ఎంతగానో ఆకట్టుకున్నాయి. 1963లో విడుదలైన శ్రీకృష్ణార్జున యుద్ధం ఎన్టీఆర్, అక్కినేని కలిసి నటించిన చివరి చిత్రం. ఈ సినిమాలో కృష్ణుడిగా ఎన్టీఆర్, అర్జునుడిగా anr నటించారు. సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎన్టీఆర్కే ఎక్కువ పేరొచ్చింది. దీంతో అక్కినేని అభిమానులు హర్ట్ అయ్యారు. ఈ విషయం అక్కినేని అన్నపూర్ణ వరకు వెళ్లడం, ఇకపై ఎన్టీఆర్తో కలిసి నటించనని anr దగ్గర మాట తీసుకోవడం జరిగింది. అందుకే అప్పటి నుంచి ఇద్దరు కలిసి ఒక్క సినిమాలో కూడా నటించలేదు. కానీ ఎన్టీఆర్ మాత్రం ఏఎన్ఆర్తో కలిసి నటించాలని చాలా ప్రయత్నించారు. దానవీర శూరకర్ణ చిత్రాన్ని స్వీయ దర్శకత్వంలో నిర్మించేందుకు ఎన్టీఆర్ సన్నాహాలు చేసుకుంటున్నారు. దాదాపు 14 సంవత్సరాల తర్వాత తనతో అక్కినేని కలిసి నటిస్తే బాగుంటుందని అనుకున్నారు ఎన్టీఆర్. కృష్ణుడి క్యారెక్టర్ గాని కర్ణుడి క్యారెక్టర్గా అక్కినేనితో చేయించాలని భావించారు. కానీ ఈ సినిమాలో చేయడానికి మాత్రం అక్కినేని ఒప్పుకోలేదు. తాను పౌరాణిక పాత్రల్లో అంతగా సెట్ అవ్వనని, అందులోనూ కృష్ణుడిగా మిమ్మల్నే ప్రేక్షకులు ఎక్కువ ఆదరిస్తారని శ్రీకృష్ణార్జున యుద్ధం చిత్రాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నారు anr. ఇక కర్ణుడి క్యారెక్టర్ తాను చేస్తే పాండవులందరూ మరగుచ్చుల్లా కనిపిస్తారని అన్నారు. ఎన్టీఆర్ ఎంత ఒప్పించాలని ప్రయత్నించినా అక్కినేని మాత్రం తన అభిప్రాయాన్ని మార్చుకోలేదు. ఆ తర్వాత ఒకరోజు అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి జలగం వెంగళరావు నుంచి అక్కినేనికి పిలుపొచ్చింది. ఆయన దానవీర శూరకర్ణ సినిమా ప్రస్తావన తేవడం అక్కినేనికి ఆశ్చర్యం కలిగించింది. వీరిద్దరూ కలిసి ఎన్నో సినిమాల్లో నటించారు. జనం కూడా మీ సినిమాలను ఆదరించారు. ఎన్టీఆర్ చెప్పినట్టు ఆ సినిమాలో చేయండి అన్నారు. ఎన్టీఆర్కి ఏ సమాధానమైతే చెప్పారో అదే సమాధానం వెంగళరావు కూడా చెప్పారు అక్కినేని. దాంతో ఎన్టీఆర్ ఆ సినిమా విషయంలో అక్కినేనిని బలవంతం చేయలేదు. దుర్యోధనుడు, కృష్ణుడు, కర్ణుడు ఇలా మూడు క్యారెక్టర్లు తానే చేసి మెప్పించారు ఎన్టీఆర్. 1977 జనవరిలో దానవీర శూరకర్ణ రిలీజ్ అయ్యి సంచలన విజయం సాధించింది. ఈ సినిమా రిలీజ్ అయిన వెంటనే చాణక్య చంద్రగుప్త పేరుతో స్వీయ దర్శకత్వంలోనే మరో పౌరాణిక చిత్ర నిర్మాణాన్ని చేపట్టారు ఎన్టీఆర్. ఈ సినిమాలోనైనా అక్కినేనితో ఒక క్యారెక్టర్ చేయించాలనుకున్నారు. చాణక్యుడి పాత్ర తాను చేస్తానని, చంద్రగుప్తుడి పాత్ర చేయమని అక్కినేనిని అడిగారు ఎన్టీఆర్. అప్పటికే దానవీర శూరకర్ణలో నటించడానికి ఒప్పుకోని అక్కినేని తప్పని పరిస్థితుల్లో ఈ సినిమా చేసేందుకు ఒప్పుకున్నారు. కానీ చంద్రగుప్తుడి పాత్ర తాను చేయలేనని, చాణక్యుడి క్యారెక్టర్ అయితే తనకు బాగా సరిపోతుందని చెప్పడంతో దానికి తగ్గట్టుగానే మార్పులు చేసి చాణక్యుడిగా అక్కినేని, చంద్రగుప్తుడిగా ఎన్టీఆర్ నటించారు. అలా పట్టు వదలకుండా అక్కినేని తన సినిమాలో నటించేలా చేశారు ఎన్టీఆర్. 1977 ఆగస్టులో ఈ సినిమా విడుదలైంది. అయితే ఆశించిన విజయాన్ని అందుకోలేకపోయింది.